Hi to everyone, this is BNR farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే మన ర్యాబిట్ ఫామ్ అంటే BNR rabbit ఫార్మ్ నుంచి కొన్ని రోజులుగా కొద్దిగా అప్డేట్ అనేది రాలేదండి. చాలామంది ఫోన్ చేసి ఫామ్ ఉంచారా లేకపోతే తీసేశారా అన్నట్టుగా కూడా అడుగుతున్నారు. అట్లా ఏం లేదండి, ఫామ్ తీయటం అంటూ లేదు. కానీ హెల్త్ ఇష్యూస్ వల్ల కొంత ఈ వైరల్ ఫీవర్స్ ఇట్లా ఉన్నాయి కదా, దానివల్ల ఏంటంటే వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ర్యాబిట్స్ వచ్చేసి అన్ని సేల్కు ఉన్నాయండి. అంటే బ్రీడర్ సైజ్కి వచ్చాయి. 5 మంత్స్ నుంచి 6.5 మంత్స్ మధ్యలో ఈ యొక్క కుందేలు ఉండటం జరిగింది. మీరు కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళకి ఇవి మంచి సూటబుల్ ఐటెం అండి. ఇది మంచి క్వాలిటీ బ్రీడర్స్ ఉన్నాయి. మొత్తం 200-250 బ్రీడర్స్ వరకు స్టాక్ ఉందండి, రెడీగా ఉంది. కొన్ని ఆర్డర్ పైన ఉన్నా కానీ ఇంకా స్టాక్ ఉంటుంది. చూస్తానికి మీకు రాబిట్స్ కూడా మంచి హెల్తీగా ఉన్నాయండి. మీకు ఎవరికైనా రాబిట్స్ కావాలంటే నేరుగా మీరే వచ్చి మీకు కావాల్సిన ఐటెంని మీరే సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇవి చాలామంది కాస్ట్ కూడా అడుగుతున్నారండి. ఈ కాస్ట్ కూడా అనౌన్స్ చేద్దాం అనుకున్నాము మేము. ఒకవేళ బైబ్యాక్ పాలసీ కావాలి మాకు, మీరే బైబ్యాక్ చేయాల్సి ఉంటుంది అనేసి మీరు ఒకవేళ అనుకున్నట్లయితే, చాలామందికి అయితే నేను తక్కువ యూనిట్స్ సేల్ చేస్తున్నానండి. 3-4 యూనిట్ల లోపలే ఇవ్వటం జరుగుతుంది. చాలామంది బైబ్యాక్ అనేసి తీసుకుపోతున్నారు, కానీ మాకు బన్నీస్ ఇవ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళకి దగ్గరలో ఎక్కడ ఫామ్స్ లేవు కాబట్టి వారి యొక్క ప్రాంగణంలో ఉన్న పెట్ షాప్స్ కానీ విలేజెస్ వాళ్ళు కానీ వచ్చి కొనుక్కెళ్తున్నారు అనేసి చెప్తున్నారు. పేరుకైతే బైబ్యాక్ అంటున్నారు కానీ మాకు బన్నీస్ రావట్లేదు. అయితే బైబ్యాక్గా మీరు ఎవరైనా అగ్రిమెంట్గా తీసుకోవాలంటే 14,000 రూపాయలు యూనిట్ పడుతుందండి. అంటే ఒక 8 ఆడవి 8 ఆడవి 2 మొగ వస్తాయండి. ఇది ఒక యూనిట్గా చెప్తాము. ఒకవేళ మాకు బైబ్యాక్ వద్దండి, మేమే సేల్ చేసుకుంటాము అంటే 13,500 రూపాయలు పడుతుంది. అంటే 13,500. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా BNR rabbit ఫామ్ని సంప్రదించగలరు. ఒకవేళ చాలామంది ఫామ్ పెడుతున్నారు, వాళ్ళ యొక్క లోతు అంటే ఫామ్ యొక్క ఎట్లా ఫామ్ చేయాలి ఏందనేది చాలామందికి తెలియదండి. దానికి సంబంధించిన బుక్స్ కూడా తయారు చేస్తున్నాను నేను. నా యొక్క BSc dairy student కాబట్టి నాకు కొంత లైఫ్ స్టాక్ మేనేజ్మెంట్ గురించి కొంత అవగాహన ఉండటం వలన చాలామందికి తెలియట్లేదు వీళ్ళు ఎట్లా ఫాము ఫెయిల్ అవుతున్నారు, దేనికి అవుతున్నారు అనేది నేను సెర్చ్ చేసి వాళ్ళకి తగినట్టుగా షార్ట్ లెంత్లో ఒక బుక్ తయారు చేసి వాళ్ళకి నా దగ్గర బ్రీడర్స్ ఎవరైతే కొంటారో వాళ్ళకి బుక్తో పాటుగా మెడిసిన్ ఎలా వాడాలి ఏందనేది మొత్తం ఆ బుక్స్లో మెయిన్ అంటే బుక్స్లో వచ్చే విధంగా వాళ్ళు తీసుకెళ్ళి నాకు రిటర్న్ కాల్ లేకుండా ఫార్మింగ్ చేసుకునే విధంగా నేను తయారు చేద్దాం అనుకుంటున్నానండి. చేస్తున్నాను, కొంత టైం పడుతుంది. మీకు ఎవరికైనా స్పెషల్ క్లాసెస్ కావాలన్నా కూడా ఫ్యూచర్లో పెడదాం అనుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే అండి, ఇంట్రెస్ట్ ఉండి, డబ్బులు ఉన్నాయని కాదు, ఇంట్రెస్ట్ ఉండి చేయగలము, తక్కువ యూనిట్స్తో స్టార్ట్ చేసి కొంత టయానికి మనం ఆ యొక్క పెట్టుబడిని మనం లాక్కోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ ఫామ్లోకి రండి. డబ్బులు ఉన్నాయి కదా, మా అక్కడ ఒక 10-15 లక్షలు పెట్టుబడి పెడతాము అది ఇది అని ఒక చాలా హైటెక్గా ఆలోచిస్తున్నారు జనం. అట్లా ఆలోచించకండి. ఒకవేళ మీరు తీసుకెళ్ళిన 3-4 యూనిట్లు మంచిగా చేస్తున్నారు, అవి మంచిగానే బ్రీడ్ అవుతున్నాయి, అవి ఇంకా మేము చేయగలము అని అయితే ఎప్పుడైతే మీకు కాన్ఫిడెన్స్ వస్తుందో అప్పుడు మాత్రమే మీరు రాబిట్ ఫామ్ నుంచి ఇంకా షెడ్లు ఎక్స్టెన్షన్ చేసుకోవటం కానీ, రాబిట్స్ పెంచుకోవటం కానీ అటువంటివి చేయొచ్చు. ఎందుకంటే చాలామంది 10-15 యూనిట్లు పెట్టి తీసేయటం వల్ల దాదాపు షెడ్కి ఒక 3 లక్షలు, రాబిట్స్కి, కేజెస్కి వాటికి కావాల్సిన పార్ట్స్, నిప్పల్ సిస్టము, వీటన్నిటికి కూడా ఒక 3-4 లక్షలు ఖర్చు అవుతుందండి. మొత్తం 6-7 లక్షలు లాస్ అవ్వటం జరుగుతుంది. నా కాన్సెప్ట్ ఏంటంటే చిన్న స్థాయిలో స్టార్ట్ చేసే రైతులు చాలామంది ఉన్నారు కాబట్టి తక్కువతో స్టార్ట్ చేసి వాళ్ళకి ఓకే మేము చేయగలము ఫాము, ఇదేదో బాగుంది అనుకున్న తర్వాత మాత్రమే, ఒకవేళ వాళ్ళు తయారు చేసుకోలేదు బ్రీడర్స్ అనుకుంటే మీరు తీసుకుపోయిన 4 యూనిట్లకి ఇంకా కొన్ని యాడ్ చేసి మేము ఏమన్నా ఇస్తాము. కానీ మీరు స్థిరపడి మేము చేయగలము అనే కాన్ఫిడెన్స్ మీ నుంచి రావాలన్నమాట. అప్పటి వరకు మేము బ్రీడర్స్ ఇవ్వడానికి ఇష్టపడమండి. ఎందుకంటే ఒకవేళ లాస్ అయ్యారనుకోండి, ఈ 2-3 యూనిట్లు అంటే దాదాపు షెడ్కి 2-3 యూనిట్లు అంటే మీరు లక్ష, లక్షన్నర షెడ్ వేస్తారు. ఒక 3 యూనిట్లు ఈ కేజెస్ మొత్తం 70-80 వేలు అవుతాయండి. తక్కువతో మీరు బయటపడే అవకాశం ఉందన్నమాట. ఇక ఎక్కువ పెట్టిన వాళ్ళు చెప్పే కదా, 15 యూనిట్లు 20 యూనిట్లు అంటే 150-200 కుందేలు పెట్టి వాళ్ళు 7-8 లక్షలు లాస్ అయిపోయే బదులు మీరు తక్కువతో స్టార్ట్ చేసి ఒకవేళ లాభం వస్తే దాని నుంచి షెడ్లు ఇప్పుడు నా విధంగా నా ప్రాసెస్ ఎలా ఉందో నేను చేసుకుంటూ వెళ్తూ ఈ ఆర్డర్ల బట్టి మనకు ఉన్న ఆర్డర్స్ని బట్టి నేను షెడ్లు వేసుకోవడం జరిగిందండి. అదేవిధంగా మీరు కూడా ఫాలో అవ్వు చిన్న చిన్నగా దినదినాభివృద్ధి చెందుకుంటూ మీ యొక్క ఆర్డర్లను పెంచుకుంటూ మీరు ముందుకెళ్ళినట్లయితే మంచి ఫలితాలు పొందొచ్చండి. నేను కూడా చాలా స్టార్టింగ్లో ఎవరికైనా ఫేస్ చేయాల్సి ఉంటుంది ప్రాబ్లమ్స్ అనేది. ఎందుకంటే వాళ్ళకి తెలిసి తెలియక కొన్ని చేస్తారు, కొన్ని అంటే క్రాసింగ్ ప్రాసెస్ కానీ వాటి యొక్క డిసీజెస్ కానీ వాళ్ళు ఏమీ పెద్దగా పట్టించుకోకపోవడం వల్ల కొందరు ఎక్కువ కుందేలు పెట్టేసి ఒక ఇద్దరు ముగ్గురిని వర్కర్స్ని పెట్టేసి వాళ్ళు ఎక్కడో జాబ్ చేస్తూ వాటిని మెయింటైన్ చేయాలంటే 100కు 100% కాదండి, 100కు 200% కూడా ఆ ఫామ్ అనేది ముందుకెళ్ళదు.
మీరు స్టార్ట్ చేయాలి, ఫామ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో, ఒకవేళ వాళ్ళకు కూడా కనీసం గడ్డి కోసే అంత ఓపికనా ఉండాలి అండి. అంటే గడ్డి కోసే ఓపిక ఉంది అంటే వాళ్ళు అన్ని పనులు చేయగలుగుతారు అనమాట. అంటే కింద ఊడ్చుకోవటం కానీ ప్రతిదీ కూడా చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ముందుకెళ్ళే అవకాశం ఉంటుందండి. నా 5 సంవత్సరాల అనుభవంలో అయితే చాలామంది స్వయంగా ఎవరైతే పని చేసుకొని కొంత కొంత నేర్చుకుంటూ వాళ్ళు ముందుకెళ్తారో వాళ్ళు నిలబడ్డ సందర్భాలు చూసాం. కానీ వాళ్ళు ఎక్కడో ఉండి వర్కర్స్ని పెట్టి ఆ సీసీ కెమెరాలు చూసుకుంటూ మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేవాళ్ళు ఎవరు స్థిరపడ్డట్టుగా ఈ ఫామ్లలో మేము చూసిన దాఖలు లేవండి. ఈ వీడియో చాలా ఎంత అవుతుందండి. ఇంకా ఫ్యూచర్లో వీడియో చేస్తున్నాను. ఇప్పుడే కొంచెం క్యూర్ అయ్యాను, మంచిగా ఉంది హెల్త్ కూడా. మీకేమన్నా డౌట్స్ ఉన్న ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్ మామూలు కామెంట్ చేయండి. అన్న ఈ విధంగా మాకు దీని గురించి వీడియో చేయండి, మాకు ఇది తెలియట్లేదు అనేది మీరు కామెంట్ చేస్తే దాన్ని వీడియో రూపంలో మీ ముందుకు తీయడానికి నేను ట్రై చేస్తానండి. Thanks for watching. Please support me. BNR rabbit farm. Cell number 9182112782.